బాబోయ్, నాకైతే నచ్చలేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. డైలీ వీడియోస్ పెట్టేస్తానన్నావు బ్రో, మరేంటి నెలకి ఒకటే రెండు మాత్రమే పెడుతున్నావు అని చాలా మంది మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో. అయితే ఇలా చేద్దామని మొదలు పెడుతున్నాను, అలా ఏదోటి అవుతుంది.
Uh-oh.
ప్రతిదీ మన పర్సనల్ విషయాలు షేర్ చేసుకోం కదా బ్రో. మనం మనమైతే వీడియోలు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఫుడ్ వీడియోస్ అయితే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ ఇంట్లో అలా అయింది ఎలా అయింది అని చెప్పుకుంటే అయితే మనం ఎప్పుడు వీడియోస్ చేయం కదా బ్రో. సరే, విషయం ఏంటంటే మనమైతే గట్టిగా ఏంటి ఇక్కడ నుంచి వీడియోస్ చేద్దాం. ఏది వచ్చినా సరే, ఆ ఏ దుష్ట శక్తి వచ్చినా సరే మనం అయితే వీడియోలు ఆపకుండా చేసుకుంటూ వెళ్ళిపోదాం.
Wow!
ఇకపై మన ఇంట్లో కుకింగ్ వీడియోస్తో పాటు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే చేయబోతున్నామండి మనం. ఎప్పట్లాగానే మమ్మల్ని అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే, యాక్చువల్గా ఈ విషయం చెప్తే మీరు నమ్మరు నాకు తెలుసు, కాకపోతే మీరు చెక్ చేసుకోవాలి నేను నిజంగా చేశానా చేయలేదా ఆ పని అని చెప్పేసి. ఎందుకే ఆ పని ఏంటంటే, ఇప్పటి వరకు చాలా వీడియోస్ మన ఇంట్లో కానీ బయట కానీ నేను చాలా రకాలు చాలా రెస్టారెంట్లో రకరకాల రెస్టారెంట్లో రకరకాల ఫుడ్స్ అయితే టేస్ట్ చేశాను. కానీ ఇప్పటిదాకా మీరు నమ్మరు, నేను పర్సనల్గా వెళ్ళడం కానీ లేదంటే ఇంటికి తెప్పించుకొని తినడం కానీ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా చేయలేదండి, తినలేదు. అదే అదే Barbeque Nation నుంచి కానీ బీబీక్యూ గ్రిల్లింగ్ గ్రిల్లింగ్ ఇలా సంథింగ్ ఇలా ఉంటాయి కదండి, అసలు అయితే ఎప్పుడు టేస్ట్ చేయలేదండి నేను. ఇప్పుడే ఫస్ట్ టైం అయితే మీ ముందే టేస్ట్ చేయబోతున్నా. అసలు వీడియో చేద్దాం ఎలా ఉంటుంది దాని టేస్ట్ ఏంటని చెప్పేసి Barbeque Nation నుంచి అయితే ఒక ఆర్డర్ అయితే పెట్టానండి, వస్తుంది. ఎగ్జాక్ట్గా నేను సిక్స్ థర్టీకి పెట్టాను. ఇంటికి ఎన్నింటికి వస్తుంది, అసలు ఆ బాక్స్లో ఏముంటుంది, ఇంకా రకరకాల విషయాలన్నీ తెలుసుకుందాం ఆర్డర్ వచ్చిన తర్వాత, ఓకేనా? ఎగ్జాక్ట్గా వన్ అవర్ తర్వాత మనం పెట్టిన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇదే బార్బిక్యూ బాక్స్ అండి. బాక్స్ అయితే చాలా బాగుంది కదా, కాకపోతే అసలు ఈ బార్బిక్యూ అని ఏమనాలి చెప్పండి, దారుణం అంటే మీకు చూపిస్తా ఆగండి చెప్తాను ఆ విషయం ఏంటనేది. ఈ బాక్స్ రేట్ విషయానికి వస్తే పన్నెండు వందల పదహారు రూపాయలు అయితే పడిందండి విత్ డెలివరీ ఛార్జెస్. బట్ ఈ Barbeque Nation కనీసం డెలివరీ ఛార్జెస్ బిల్లు యాడ్ చేయాలి కదా, యాడ్ చేయలేదన్నమాట. అంటే ఇది ఆఫర్లో మనకి ఏంటంటే one one zero seven nine original price, but ఇంకా డెలివరీ ఛార్జెస్ అన్నీ కలుపుకుంటే పన్నెండు వందల చిల్లర అయితే పడింది. డెలివరీ బిల్లులో అయితే ఏం వేసాడంటే వన్ జీరో సెవెన్ నైన్ అది మాత్రం వేసాడు, డెలివరీ ఛార్జెస్ అయితే ఏమి వేయలేదు. మరి ఎందుకు వేయలేదు ఏంటనేది నాకైతే తెలీదు. సరే, ఇంకైతే ఈ బాక్స్ని అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. మరి లోపల ఏమేమి ఉన్నాయో చూసి మంచిగా టేస్ట్ చేసి అసలు వర్తా కాదా ఈ రేటుకి అనేది చెప్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ప్యాకింగ్ అయితే చాలా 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 బాగా నచ్చిందండి. అంటే ఎక్కడా లీకేజెస్ కనబడతలేదు. మరి లోపల ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాం. చాలా సింపుల్గానే ఉంది ప్యాకింగ్ అయితే మాత్రం. ఇదిగోండి, ఫస్ట్ లేయర్లో మనకి చూడండి డబ్బాలు అయితే ఇచ్చారు. అసలు ఇందులో మొత్తం ఏమేమి వస్తాయో మొత్తం అన్బాక్స్ చేసిన తర్వాత చెప్తాను మీకు, ఓకేనా? ఫస్ట్ అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బాక్సులు అయితే ఉన్నాయి.
మొత్తం చూడండి, పదిహేడు బాక్సులు ఇచ్చారు. మొత్తం ఇందులోనే బిర్యానీలు, ఆ కబాబులు, ఈ కబాబులు, టిక్కాలు అవన్నీ ఉంటాయంట. అండ్ అలాగే ఈ రోటీ, మొత్తం పద్దెనిమిది ఐటెంలు ప్లస్ ఈ స్పూన్తో కలిపితే పంతొమ్మిది. ఇప్పుడు మొత్తం ఈ పదిహేడు ఐటమ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసి అసలు ఇందులో ఏమేమి ఇచ్చారనేది చెప్తాను మీకు. మొత్తం అయితే అన్బాక్స్ చేసేసానండి. ఇది వచ్చేసారా, ఇవన్నమాట ఐటమ్స్ అయితే. ఇప్పుడు ఏమేమి వచ్చినాయో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. సో మనకైతే ఐటమ్స్ అయితే చూసారు కదా, మొత్తం అయితే ఇవేనండి. అసలు ముందు ఏమేమి వచ్చినాయో చూసి ఆ తర్వాత క్వాంటిటీ సరిపోయిద్దో లేదో చెప్తాను మీకు. ఫైవ్ స్టార్టర్స్ అయితే మనకి చెప్పారు ఇక్కడ. అందులో చిల్లీ గార్లిక్ ప్రాన్స్ ఇదిగోండి, ఇవే సిక్స్ పీసెస్ అయితే ఇచ్చారు మనకి. ఇవి కాకుండా మొత్తం అన్నీ ఒకసారి చెప్పేస్తాను మీకు. Chicken tikka four pieces, tandoori తంగిడి అంట టూ పీసెస్, అలాగే chicken wings six pieces, fish tikka six pieces. ఇది అయిపోతే మెయిన్ కోర్స్ ఇప్పుడు బటర్ చికెన్ మసాలా, ఓకే, అది ప్లస్ మటన్ రోగన్ జోష్ అంట. నాకు ఎక్కడ మటన్లా కనిపించలేదు, బట్ చూద్దాము. ఎగ్ కర్రీ అయితే ఉంది. అలాగే చికెన్ దమ్ బిర్యానీ ఈ చిన్న బాక్స్ ఇచ్చారు. అలాగే హోల్ వీట్ పరాతాస్ ఇవి అయితే చాలా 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 పెద్దగా ఉన్నాయండి. డెజర్ట్స్ త్రీ ఇచ్చారని చెప్పారు. ఒకటి బ్రౌనీ, ఒకటి గులాబ్ జామ్, ఒకటి ఇంకోటి ఏంటి మూంగ్ దాల్ హల్వా అంటండి. ఇది మూంగ్ దాల్ హల్వా అంట. ఇవి కాకుండా డిప్స్, సలాడ్, సాలన్ అంట. ఇదిగోండి సా సలాడ్ కూడా ఇచ్చారు మనకి, కీరా ముక్కలు అవి. అలాగే డిప్స్, పుదీనా చట్నీ, అలా ఇంకోటి రెడ్ కలర్ది ఏదో ఉంది. ఇంకా అలాగే పెరుగు చట్నీ, అదే రైతా. ఇంకైతే యుద్ధం స్టార్ట్ చేసేస్తున్నానండి. టిఫిన్ ఒక్కటి చేశాను అంతే, మధ్యాహ్నం భోజనం అయితే చేయలేదు. ప్రాన్స్ అయితే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ప్రాన్స్ ఇక్కడ చాలా బాగుంటాయని నేను చాలా వీడియోస్లో అయితే చూశాను. బట్ చూద్దాం ఎలా ఉంటుందని. చూస్తాకైతే చూసారుగా మంచి టెంప్టింగ్ ఉంది కదా. ముందైతే మామూలుగా టేస్ట్ చేసి తర్వాత డిప్ చేసుకుని తిందాం. బా నిజంగానే చాలా బాగుంది. కొద్దిగా లైట్గా పుదీనా చట్నీలు వేసుకుని బా మెల్ట్ అయిపోతుంది అలాగా. ప్రాన్స్ అయితే మాత్రం నిజంగానే నెక్స్ట్ లెవెల్. ఇంకా తర్వాత చికెన్ టిక్కా బాగుంది, కానీ కొంచెం అంటే వేడి వేడిగా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. అంటే అక్కడ ఎక్స్పీరియన్స్ అయితే ఇంకా బాగుంటుంది. నేను మీకు తెలుసు కదా, యాక్చువల్గా ఎక్కువ ఇలాంటి గ్రిల్ ఐటమ్ చీకులు కానీ ఇలాంటి ఎక్కువ తిన్నాం. బట్ ఈ మధ్య ఇంట్రెస్ట్ బాగా కలుగుతుంది ఒక రెండు మూడు రెస్టారెంట్లో తిన్న తర్వాత. బాగుంది, బట్ వేడిగా ఉంటే ఇంకా బాగుండేది. చికెన్ కబాబ్ అసలు చూడండి, ఈ ఘాట్లు అవి చూస్తామంటే నాకు భలే ఆనందం వచ్చేస్తుంది, ఎందుకో తెలియదు కానీ బాగుంటుంది. మరి చేసి చూద్దాం.
వేసాడు, దెబ్బేసాడు. అది సాటిస్ఫాక్షన్ లేదు. అండ్ అలాగే దాంతోపాటు ఇంకోటి కూడా నాకు అన్సాటిస్ఫై ఏంటంటే ఇదే పుదీనా చట్నీ. కొంచెం స్పైస్ ఇస్తే బాగుంటుంది అనిపించింది, బట్ ఇదేంటంటే మొత్తం పెరుగులానే ఉందన్నమాట. పుదీనా చట్నీలో అయితే నాకైతే లేదు. ఇంకా తర్వాత ఫిష్ టిక్కా చూద్దామండి. ఇంకా మనకి పీస్ అయితే ఇలా ఉంది. ఓ ఊడిపోతుంది. అపోలో ఫిష్ అంటుంది, మొత్తం చల్లారిపోయి గడ్డగడ్డేసినాయి. బాగుంది బాగుంది, బట్ గ్రిల్ ఫ్లేవర్ తెలియట్లేదు అంతే. ప్రాన్స్ అయితే మాత్రం నాకు భలే నచ్చింది. ఇంకేమన్నా ఈ సాలన్లు అంటారా, సారీ ఏంటయ్యి సాలన్, సలాడ్, సలాడ్లు అవి మనకు ఎక్కువ కాబట్టి. ఇంకా నెక్స్ట్ వింగ్స్ అన్నారు కదా, వింగ్స్ ఇవ్వలా, బట్ ఇది ఏదో ఇచ్చాడు ఇందులో, బట్ అది చూద్దాం, వీలైతే కంప్లైంట్ పెడదాం, లేదంటే లేదు. ఈ వింగ్స్ అని ఇచ్చాడు, మరి చూడండి ఎలా ఉన్నాయో. ఇక నెక్స్ట్ చూడండి, ఇదైతే నాకు స్టార్టింగ్ నుంచి కూడా టెంప్టింగ్గా ఉంది. ఎగ్ కర్రీ భలే ఉంది. ఇదేదో మలాయ్ ఎగ్ కర్రీ ఏదో చెప్పారు దీని పేరు. చూసారా, ఒక కోడిగుడ్డు వేసుకునేలాగా కంచంలో లైట్ గ్రేవీ వేద్దాం. అలాగే ఇది కూడా చూడండి, బటర్ చికెను చూస్తాకైతే మాత్రం బాబ్బా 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 ఫుల్ పైన తెల్ల తెల్లగా ఉంది చూడండి, మొత్తం బటరే అనుకుంటుంది. ఇది కూడా కొంచెం వేసుకుందాం. బా ఇది దేంట్లో కంటే పరోటా టేస్ట్ చేస్తా వీటితో. ఓకే, లాస్ట్లో బిర్యానీ టేస్ట్ చేద్దాం. మూడు ఏంటి అందులో మూడు పరోటాని ఇచ్చి నాలుగు ఇచ్చాడు. మనసు ఒకటి సైజ్ అయితే ఇదిగోండి ఎలా ఉంది సైజ్ అయితే. ఎగ్తో ఏంటి అబ్బా ఇలా ఎగ్, మళ్ళీ ఎగ్ అనుకుంటే ఏదో నా పేరు మర్చిపోతున్నాను ఆత్మాను. టేస్ట్ చేద్దాం. అబ్బా అబ్బా స్వీట్గా ఉంది, మామూలు స్వీట్ లేదు, మరి అలాగే ఉంటుందేమో మేబీ, చూద్దాం. ఈ బటర్ చికెన్ కూడా మంచి టెంప్టింగ్గా ఉందిలేండి మొక్క. ఇది కూడా అంతే స్వీటే. కామెడీ అంటే తెలుసా, ఇప్పుడు మన హిందీలో వండారు కదా అదే మా చికెన్, బటర్ చికెన్, అది కూడా గ్రిల్డే. ఇంకా చూడండి, ఇంకా last but not least chicken dum biryani అంటే ఇది క్వాంటిటీ అయితే ఇదనమాట. ఒక ఒకళ్ళు తినలేరులే కానీ ఓకే.
రైస్ అయితే చూడడానికి మరి బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, టేస్ట్ చూద్దాం. అసలు పీస్ కూడా ఒకే ఒకటి ఉంటుందేమో నాకు తెలిసి. ఇదిగోండి ఎలా ఉంది. ఇంకోటి కూడా ఉంది లోపల. బిర్యానీలోకి మర్చిపోయాను, ఇది ఉందిగా మటన్ రోగన్ గోష్, దీంట్లో వేసుకొని కుమ్మేద్దాం. మటన్ రోగన్ జోష్ చూస్తాకైతే మంచి కలర్ఫుల్గా అయితే ఉందండి. మటన్ పీసులు కూడా పర్లేదు, చిన్న చిన్న ముక్కలు ఇచ్చాడు, అన్ని బోన్సే మొత్తం. ఒకటంటే ఒకటి కూడా మెత్తని పీస్ లేదా. పీసెస్ అయితే చూడండి ఎంత చిన్నవి ఉన్నాయో, బాగా చిన్నవి, మొత్తం అన్ని బోన్సే అవి కూడా. కానీ చూస్తాకి మంచి కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకా టేస్ట్ చేసేద్దాం మరి. బాగుంది. మటన్ పీస్ చూద్దాం. మటన్ ఫ్లేవర్ తెలిసిపోతుంది. అంటే బాగా కుక్ అయితే కొంత మన ఇంట్లో వండుకున్నాం అంటే మటన్ ఫ్లేవర్ తెలియదు కదా, బట్ ఇదేంటంటే మటన్ అనేది ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. మటన్ ఫ్లే మటన్ మటన్ స్మెల్ కాకపోతే ఇంకే స్మెల్ వస్తుంది అనుకుంటారేమో గబుకని. అంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది మటన్ కొంతమంది ఒక్కొక్కసారి భోజనాల్లో గట్టా ఎక్కడైనా రెస్టారెంట్స్లో అలా వస్తే, అలా అంటే మటన్ స్మెల్ డైరెక్ట్గా రా స్మెల్ వచ్చేస్తే కొంతమంది తినలేరు. సో నేను అది చెప్తున్నాను, అలా వస్తుంది, ఓకేనా. బిర్యానీ రైస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంది, సూపర్ ఉంది. స్టార్టర్లు, బిర్యానీలు, ఈ కర్రీలు అన్నీ అవగొట్టేసామండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా డెజర్ట్స్ అయితే ఇచ్చారు కదా, ఇవైతే టేస్ట్ చేసేద్దాం. గులాబ్ జాములు చూడండి, నాకు చాలా ఇష్టమైన స్వీట్ అనమాట ఇది. ఎనిమిది పీసులు ఇచ్చారు, చూస్తే తెలుస్తుంది, బాగుంది. బాబా బాబా ఒరిజినల్ గులాబ్ జామ్. అలాగే దీంతో పాటు సమ్ ఏదో స్వీట్ ఇచ్చారండి, ఇది మూంగ్ దాల్ స్వీట్ అంట, అంటే పెసరపప్పు. బట్ ఇది కూడా టేస్ట్ చేద్దాం ఒకసారి. మరి చూస్తాకి ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ స్వీట్ అన్నారు అంటే మూంగ్ దాల్ స్వీట్ అని. మీరు ఇదేమైనా తెలిస్తే మీకు కామెంట్ చేయండి. ఏ బాలా ఏ ఓవే ఏంటది స్వీటా లేకపోతే ఇంకేమన్నా? చే బాలా చే బాబోయ్, నాకైతే నచ్చలేదండి స్వీటు, ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తున్నా. మిగతాదంతా ఓకే. నాకు బాగా రొయ్యలు మాత్రం ఫస్ట్ ప్లేస్ అండి. నాకు మామూలుగా రొయ్యలు ఇష్టం. అసలు గ్రిల్లింగ్ తినే గ్రిల్డ్ అదే ఏంటంటారు బా బీబీక్యూ బార్బీక్యూ రెండు ఒకటే అనుకుంటున్నా తెలిసి. ఈ ఇలా తినడం ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే తెచ్చినప్పుడు కొంచెం వేడిగా ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఓకే ఓకే. ఇంకా మరీ అంత హైప్ అవసరం లేదు, మరీ అంత డౌన్ అవసరం లేదు. మనం పెట్టిన డబ్బులకి వర్తా కాదా అంటే కనుక క్వాంటిటీలు చూస్తాక ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి, బట్ క్వాంటిటీ అయితే క్వాంటిటీస్ అయితే తక్కువే. ఓవరాల్గా ఫుడ్ అయితే బాగుందండి. అంటే నాకు పర్వాలేదు అనిపించింది. ఇది ప్యూర్లీ నా ఒపీనియన్ మాత్రమే. ఈరోజు నాకు నచ్చింది, రేపొద్దున్న నచ్చకపోవచ్చు, ఓకేనా? అంటే రోజు రోజు కూడా ఎక్కడ ప్రతి రెస్టారెంట్లో కూడా ఉన్నదే కదండి, టేస్ట్ మారిపోతుంది. ఈ రోజు ఉన్నది రేపు ఉండట్లా, రేపు ఉన్నది ఎల్లుండి ఉండట్లా. ప్యూర్లీ నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నా. దీనికి ఫ్యా చాలామంది ఫ్యాన్స్ కూడా ఉంటారు. అన్నీ తినేసాను అనుకున్నా, ఇంకా ఒకటి మిగిలిపోయింది, అదే ఈ బ్రౌనీ. ఇది కూడా టేస్ట్ చేసేద్దాం. అన్నీ చూసుకున్నాను కానీ దా గులాబ్ జామ్ పక్కన ఉన్న బ్రౌనీని మాత్రం చూడలేదు. దేంట్లో రావట్లేదు, వచ్చింది. ఇదిగోండి బ్రౌనీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. పావని అయితే పడి చచ్చిపోద్ది వీటి కోసం. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు వీటి మీద. మామూలుగా ప్రాన్స్ అయితే తింటాం కానీ వీటి మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు నాకైతే. బట్ అందుకే బాగుందని చెప్పను, బాగాలేదని చెప్పను. Barbeque Nation box cost taste దాని మీద నా ఒపీనియన్ చూసారు కదా. బార్బిక్యూ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే వీటిలో మీరు ఎప్పుడైనా తినుంటే అసలు మీకు ఓవరాల్గా అక్కడ ఏ ఐటెం బాగా ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం. అలాగే రేపు ఏం వీడియో చేయమంటారో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.